స్టార్ట్ అయింది.
నిలబడితే ఇంకా మస్తు.
వెళ్తున్నా. ఎక్కడ కనిపిస్తలేదు కదా చీకట్లో. మార్నింగ్ టైంలో తీయాలి, చీకట్లో కనిపిస్తలేదు. మాదన్నపేట చెరువు గట్టు, కాకతీయుల నాటి అతి ప్రాచీనమైన కట్టడం. కాకతీయులండి, చూసారా? ఇది నైట్ కదా, కనిపిస్తలేదు. కనిపిస్తలేదే నైట్. అక్కడ కనిపిస్తలేదు కదా. ఏం ఎంత పెద్దగా ఉంది ఏంది చెరువు, కనిపిస్తలేదు. ఎక్కడ కనిపిస్తాం?
లైట్ పెట్టుకోరా.
ఇది నీ ఫోన్తో పెట్టు.
పైన అవి.
అరే బాగున్నాయి. నీ ఫోన్తో లైట్ కొట్టు. సుఖీ టార్చ్ అండి. అండి రేపు మార్నింగ్ రావాలి మళ్ళీ. మార్నింగ్ ఎక్కడ ఉంటాం? వావ్,
తీసిన ఇంకా కింద గుడి అంతది కిందికి దిగే.
నేను స్టోరీ ఏమైనా చెప్తారా?
ఇక్కడ ఇక్కడ ఈ వెదర్
అయ్యగారు ఉంటే చెప్పు కదా.
అయ్యగారు చెప్తారా?
పోయింది ఇంతకుముందు.
చెప్తాడు, పోలేదా ఆయన?
చెప్తే మేము వచ్చి తీసుకుంటాం.
అదంతా గుడి అంతా మీ అక్క
నవగ్రహాలు
అటంతా గుడి పైకి తీస్తా.
కనిపించదు కదా నైట్. టెంపుల్ దగ్గర లైట్స్ లేవు. ఎక్కడ తీసారా?
నా చీర మర్చిపోయింది.
నంది.
ఇది బాగుంది, బాగుంది. ధ్యానంగా డీప్లో పోయినా కొంచెం.
ఉమ్.
డేటా ఎలా వద్దా?
అదో మెరుపు వచ్చినప్పుడు వచ్చింది సనత్ ఫోటో వెనుక మెరుపు.
లైవ్.
లైవ్ అయితే మాట వినబడితే లైవ్ అంటారు. ఏ అక్కడ చీకటి
స్విమ్మింగ్ చేస్తారా?
ఇటుకెళ్ళి లైవ్ మమ్మల్ని.
ఆ.
ఇటు ఇటు నిలబడు.
హ్యాపీ దసరా. రే బాబు ఇటు రారా, కనబడే ముఖం.
హ్యాపీ పిల్ల దసరా.
నువ్వు ఇటు పో, నువ్వు ఇటు పో.
నిల్చండి మీరు.
లైవ్ అని లైవ్ అంటే మాటలు అయితేనే లైవ్ అంటారు, ఏం లేకుండా
వెళ్ళు.
హాయ్ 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 హాయ్.
వెళ్ళు.
ఇవాళ మేమంతా మాదన్నపేట చెరువు కట్ట మీదకి వచ్చినాం. అందరం పిల్ల దసరాను ఎంజాయ్ చేస్తున్నాం. మీరు కూడా అందరు పిల్ల దసరాను ఎంజాయ్ చేయాలి.
చేతి గుర్తుకే పోతుంది.
ప్రకృతిని చూడండి. మాదన్నపేట కట్ట అంటే న్యాచురల్గా ఉన్నది. వెనకాల ఉరుముతున్నది, మెరుపులు వస్తున్నాయి, బ్యాక్గ్రౌండ్ అంతా వాటర్. ఇలాంటి సీన్ను మీరందరూ చూడాలంటే మీరు కూడా ప్రత్యక్షంగా ఇక్కడికి వీక్షించాలి, మీరు కూడా ఇక్కడికి రావాలి.
వరంగల్ జిల్లా.
వరంగల్ జిల్లా నర్సంపేట మండలం
నర్సంపేట మండలం.
మాదన్న పేరు.
మాదన్నపేట చెరువు కట్ట మీద ఈ ప్రకృతి దృశ్యాలను మీరు కూడా తిలకించగలరు.
చీకటి అయిపోయింది. అతను పని చేస్తే సన్న దాంట్లో మస్తు అసలు.
చికెన్ ఇంత మంచిగా మస్తు ఇప్పుడు
వత్తలే ఇలా నాది పెట్టింది మస్తు వస్తుంది.
వస్తాను.
క్లియర్ గా వస్తలేదు ఇలా.
అవును,
నీది పెడితే నా ఛానల్ ఎలా ఓపెన్ అవుతుంది?
ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు ఎవరైనా చూడరు, వాళ్ళ పెద్ద పెద్ద ముసలు ఉంటే వాళ్ళు.
10 ఇయర్స్ మార్నింగ్
స్విమ్మింగ్ ఇప్పుడు పాములు ఉంటాయి, పాములు.
ఇప్పుడు పోయింది, ముందు అలా రాదు.
మొసలు మొసలు.
ఇప్పుడు ఎవరి దాంట్లో రాదు.
వాళ్ళు ఏమన్నా అనుకుంటారు.